రైతు సోదరులందరికీ నమస్కారం. మరి గతంలో మనకు ప్రధానమంత్రిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతి గ్రామానికి
గీతలు ఇద్దాం. అయితే గీతలు గీతలు రా.
రోడ్డు ఉండాలని చెప్పి ప్రధాని గ్రామీణ సడక్ యోజన ద్వారా 500 జనాభా ఉన్న ప్రతి గ్రామానికి డాంబర్ రోడ్డు వేయాలనే ఒక సంకల్పంతో ప్రధాని గ్రామీణ సడక్ యోజన ద్వారా ప్రతి గ్రామానికి రోడ్లు వేయడం జరిగింది.
ఏ గీతలు గీతలు గీతలు. అయిపోయింది.
మరి మనం ఆ రోడ్లను మరి మనం గ్రామస్తులు ఎంతవరకు మనం కాపాడుకుంటున్నాం? చాలా గ్రామాల్లో ఈరోజు డాంబర్ రోడ్లు కేజీల్స్ ట్రాక్టర్తో మొత్తం పాడైపోతున్నాయి. టూ వీలర్స్ సరిగ్గా నడపలేక స్లిప్ అయి అడ్డం పడే పరిస్థితి. కొత్తగా వేసిన రోడ్లు కూడా సంవత్సరం లోపే మొత్తం పాడైపోతున్నాయి.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
అందుకు ఉదాహరణగా ఇది తిమ్మాపూర్ మండలంలో మన రామకృష్ణ కాలనీ నుండి అలుగునూరు వరకు, యాదవపల్లె అలుగునూరు వరకు వేసిన డాంబర్ రోడ్డు కొత్తగా ఒక సంవత్సరం కూడా కావట్లేదు.
నేను ఒక ముచ్చట
మరి ఈ రోడ్డు పైన కేజిల్స్ ఇష్టం వచ్చినట్టు వెళ్తూ మరి రైతులు కూడా కొంచెం ఆలోచించుకోవాలి, ఇది మన కోసం వేసిన రోడ్లు ఇవి. ఈ రోడ్లు వేసిన తర్వాతనే గ్రామాలకు మరి రవాణా సౌకర్యం మెరుగైంది. మనకు కూడా ఈ రోడ్లతోటే మనకు సిటీలకు అనుసంధానమై మనం తొందరగా చేరుకోగలుగుతున్నాం. ఈ రోడ్లు వేసిన తర్వాతనే గ్రామాలు అభివృద్ధి చెందాయి. గ్రామాలకు మిగతా జనం గ్రామాల వైపు చూడడం జరిగింది. మరి మన రోడ్లు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మరి ఉందా లేదా? ఒకసారి.